Eroje janavari 1, అలానే సోమవారం కూడా, అలానే panchami. ఈరోజు సోమవారం panchami తిథితో janavari 1 కలిసి వచ్చింది. అంటే 2024వ సంవత్సరం ప్రారంభం అయిన రోజు. ఈ 2024వ సంవత్సరం అంతా కూడా ఎలాంటి కష్టాలు లేకుండా ఇక ఇంట్లోకి డబ్బు అనేది వస్తూనే ఉండాలి అంటే దీపం ఈ విధంగా వెలిగించాలి. deepamlo idi ఒక్కటి వేస్తే chalu, ఇక దరిద్రం అంతా తొలగిపోతుంది. దీపాలు అనేవి చాలా రకాలుగా ఉంటాయి. దీపాలు సకల దేవతలకి ఇష్టం. అసలు దీపం లేనిదే ఏ పూజ వ్రతం కూడా చేయలేము. దీపం సకల దేవతలకు సాక్షిభూతమని చెప్పుకోవచ్చు. అంతేకాదు, దీపం వెలిగించే కుంది కింద భాగంలో బ్రహ్మ, మధ్య భాగంలో విష్ణుమూర్తి, ప్రమిదలో శివుడు, వత్తి వెలుగులో సరస్వతి, వెలిగించే జ్యోతిలో లక్ష్మీదేవి వెలుగుపై ఉంటారు అని ప్రతీతి. అంటే deepamlo త్రిమూర్తులతో పాటు లక్ష్మీదేవి, సరస్వతీదేవి కూడా ఉంటారు అని మనకు పండితులు వివరిస్తున్నారు. ఇలా ఒక్క దీపంలో 5 దేవతలు ఉంటారు. అందుకే దీపానికి అంతటి ప్రాముఖ్యత. ఇక పూజలో భాగంగా దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము, పూలు అక్షింతలు జల్లుతూ ఉంటాము, నైవేద్యం కూడా పెడతాము. ఇక దీపాలలో చాలా రకాల దీపాలు ఉంటాయి. ఒకటి కామాక్షి దీపం. కామాక్షి దీపం ఒక ప్లేట్లో 6 తమలపాకులు పెట్టి మధ్యలో తమలపాకు వేసి దాని మీద కామాక్షి దీపాన్ని 3 వత్తులు వేసి ఒక వత్తిగా చేసి వెలిగించి కామాక్షి దీపం ముందు 5 తమలపాకులు పెట్టి ఒక్కొక్క తమలపాకుకు మీద ఒక్కొక్క దీపం వెలిగించాలి. ఆవు నెయ్యి వేసి కొమ్మొత్తులు పెట్టి దీపాలను వెలిగించుకోవాలి. ఇలా ప్రతి శుక్రవారం panchami దీపాలను వెలిగించడం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి సిరి సంపదలతో ఇల్లు వెల్లివెరుస్తుంది, సుఖశాంతులతో నిండిపోతుంది అని అంటున్నారు పండితులు. ఇక రెండవ దీపం వచ్చి కుబేర ద్వీపం. ప్రతినిత్యం చేసే పూజలో భాగంగా శుక్రవారం ఫోటో ముందు, అంటే లక్ష్మీదేవి కానీ కుబేరస్వామి కానీ కలిసి ఉండే ఫోటో ముందు, యంత్రం ముందు కుబేరుడు దీపాన్ని గంధం కుంకుమలతో పూలతో అలంకరించి కుబేర deepamlo నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి వేసి దీపం వెలిగిస్తూ ఉంటాము. అంతేకాదు, ఆకుపచ్చని ఒత్తితో దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. ఆకుపచ్చ దీపం అంటే ఆకుపచ్చ వత్తిలో దీపం వెలిగించటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని నమ్మకం.
ఆకుపచ్చ దీపాన్ని వెలిగించడం, అలానే నమ్మకంతో పూజ చేసుకోవాలి. దీపం ముందు పండు లేదా నైవేద్యం హారతి ఇవ్వాలి. కుబేరుడికి ఆకుపచ్చని కుంకుమ అంటే చాలా ప్రీతికరం. అదేవిధంగా కుబేరస్వామికి ఆకుపచ్చని కుంకుమ అంటే చాలా ప్రీతికరం. అందుకే కుబేర దీపాన్ని వెలిగించినప్పుడు ఆకుపచ్చని కుంకుమను వేయాలి. ధన సంపదని ఇచ్చే దీపం సకల దరిద్రాలను పోగొడుతుంది, అష్ట ఐశ్వర్యాలను తెచ్చిపెడుతుంది. ఇక మూడవ దీపానికి వస్తే ఉప్పు దీపం. శుక్రవారం రోజు లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక ప్లేట్లో మట్టి ప్రమిదలు 3 తీసుకోవాలి. ఒక పెద్ద మట్టి ప్రమిదను పసుపు కుంకుమతో అలంకరించి రాళ్ల ఉప్పును పోసుకోవాలి. దాని మీద చిన్న ప్రమిద పెట్టి దాన్ని కూడా పసుపు కుంకుమతో అలంకరించి ఒక ప్రమిదలో నువ్వుల నూనె కానీ లేదా ఆవు నెయ్యిని కానీ పోసి దీపాన్ని వెలిగించాలి. తర్వాత పూలతో అలంకరించి దీపంకి ధూపం నైవేద్యం సమర్పించి హారతిని ఇవ్వాలి. మనసులో ఉన్న కోరికను చెప్పుకొని ఇలా ఉప్పు దీపం ప్రతి శుక్రవారం పెట్టుకోవడం వలన లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది అని అనుకుంటూ ఉంటాము. అనుకున్న కోరికలు జరుగుతాయి అని నమ్మకం. మరుసటి రోజు ఉప్పుని తీసి నీళ్లలో కలిపి చెట్టు మొదట్లో ఎవరు తొక్కని ప్రదేశంలో పోయాలి. ఇక నాలుగవ దీపానికి వస్తే పిండి దీపం. 7 శనివారాల వ్రతం చేసేవారు పిండి దీపాలను వెలిగిస్తారు. వెంకటేశ్వర స్వామి వారికి పిండి దీపంతో ఎంతో ఇష్టం. పిండి deepamlo దీపం వెలిగిస్తే మన కష్టాలు తీరుతాయి అని ప్రతీతి. అదేవిధంగా ప్రతినిత్యం పూజలో భాగంగా షోడోపచారంతో పాటు చేసిన తర్వాత శనివారం వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు కానీ విగ్రహం ముందు కానీ ఒక ప్లేట్లో తమలపాకు వేసి పిండి ప్రమిదలు పెట్టి వెలిగించాలి. బియ్యం పిండి, బెల్లం, కొన్ని పాలు పోసి ప్రమిదలు తయారు చేసుకుని గంధం కుంకుమతో ప్రమిదకు 3 నామాలు అలంకరించుకోవాలి. ఈ పిండి దీపంలో నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనె లేదా ఆవు నెయ్యిలో 7 వత్తులు వేసి చేస్తారు. 2 ప్రమిదలు దీపం ప్రమిదలో 7 వత్తులు లేదా కొమ్ము వత్తులను వేసి దీపాలను వెలిగిస్తూ ఉంటారు. దీపానికి నైవేద్యం పెట్టి హారతిని ఇచ్చి ఇలా వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం లేదా ఫోటోకి ఇలా చేస్తూ ఉంటే మనం ఎన్ని తప్పులు చేసినా అవన్నీ సరిదిద్దుకుపోతారు అని, అంతేకాదు ఎన్ని అప్పులున్నా అవి తొలగిపోతాయి, ఆర్థిక సమస్యల నుండి బయటపడతాము అని మన నమ్మకం. అంతేకాదు పురాణాలు కూడా అవే చెబుతున్నాయి. అదేవిధంగా మనం వెంకటేశ్వర స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతాము అని పూర్వీకులు వివరిస్తున్నారు. రావి ఆకుపై దీపం. ఇక చివరిది, ప్రతిరోజు నిత్య దీపారాధన చేస్తూ ఉంటాము. సోమవారం, మంగళవారం, గురువారం, శుక్రవారం రోజుల్లో ఒక ప్లేట్లో మచ్చలు లేని రాగి ఆకు తీసుకోవాలి. రాగి ఆకు దీపం వెలిగించేటప్పుడు రాగి ఆకు కాడ మన వైపు ఉండేలాగా చూసుకోవాలి. ఆకు కోన భాగం దేవుడి వైపు ఉండాలి. గంధం కుంకుమతో అలంకరించి రాగి ఆకుపై రెండు మట్టి ప్రమిదలు ఒకదానిపై ఒకటి పెట్టి నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యితో దీపాన్ని రెండు వత్తులు కలిపి ఒకటిలా చేసి వేసి దాన్ని దీపాన్ని వెలిగించాలి. అదేవిధంగా కుంకుమ గంధం పూలతో అలంకరించి నమస్కరించుకోవాలి. ఇంట్లో పూజ గదిలో ఎవరైతే రాగి దీపాన్ని పెడతారో చిన్నపిల్లల మాట వినకపోయినా, గ్రహ దోషాలు ఉన్నా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా తొలగిపోతాయి. అదేవిధంగా అలాంటి ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఇలా మన సాంప్రదాయంలో దీపాలు అనేవి చాలా రకాలుగా ఉంటాయి. రకరకాల దీపాలు మన యొక్క రకరకాల కష్టాలు అనేవి తొలగిస్తూ ఉంటాయి. దీపం చాలా విశిష్టమైనటువంటిది, ఎన్నో రకాల సమస్యను తొలగిస్తుంది దీపం. అయితే మరి ఈరోజు సోమవారం panchami తిథితో న్యూ ఇయర్ అంటే కొత్త సంవత్సరం ప్రారంభం కానుంది. సాయంత్రం మనం గుమ్మం దగ్గర దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇలా సంధ్యా దీపాన్ని వెలిగించే సమయంలో కావచ్చు, ఉదయం సమయంలో కావచ్చు, దీపాన్ని వెలిగించే సమయంలో మనం ఖచ్చితంగా దీపంలో చిన్న పచ్చ కర్పూరం ముక్కని లేదా ఒక యాలక్కాయను వేయాలి. ఇవి రెండూ కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. వాటి రెండింటితోనూ మంచి సువాసన అనేది బయటికి వస్తూ ఉంటుంది. ఆ సువాసన వల్ల మనం దైవాన్ని ఆ ఇంట్లోకి ఆకర్షించుకోవచ్చు. దైవాలకి ఎవరికైనా మంచి సువాసన, శుభ్రత, శుచి అంటే చాలా ఇష్టం. అలాంటి చోట్లో ఖచ్చితంగా దైవాలు నిలుస్తాయి అని పండితులు వివరిస్తున్నారు. అందుకే ఈరోజు panchami సోమవారం తప్పనిసరి దీపంలో పచ్చకర్పూరం, ఒక యాలక్కాయను వేసి దీపాన్ని వెలిగించండి. అలానే వీలున్నవారు రాగి ఆకు దీపాన్ని వెలిగించుకోవచ్చు లేదా ఉప్పు దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు. దీపం అనేది మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానాన్ని వెలిగిస్తూ ఉంటుంది. మన చుట్టుప్రక్కల ఉన్న చెడుని మొత్తం పొగ రూపంలో బయటికి పంపిస్తుంది. ఇక మన చుట్టూ పాజిటివిటీని క్రియేట్ చేస్తుంది దీపం. దీపం వల్ల ఎన్నో రకాల శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. సకల ఐశ్వర్యాలు కూడా లభిస్తాయి. దీపానికి అంతటి శక్తి అనేది తప్పనిసరి ఉంది. కాబట్టి ఈ విధంగా దీపాన్ని తప్పనిసరి వెలిగించండి. సకల ఐశ్వర్యాన్ని ఈ రోజుతో సంవత్సరం మొత్తం కూడా పొందండి.